Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరట ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుని ప్రజలారా, దేవుడు సెలవిస్తున్న మాట, భయపడకండి, నేను నీకు సహాయము చేసేదను. మనుషుల సహాయం కొంతవరకు మనకు ఉపయోగకరంగా ఉండవచ్చు. కానీ కొన్ని సందర్భాలను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి మనుషులు కూడా సహాయము చేయలేని పరిస్థితులు మన దైనందిన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయితే ప్రభు అటువంటి పరిస్థితుల్లో కూడా మీతో వాగ్దానం చేస్తూ సెలవిస్తున్న మాట, నేను నీకు సహాయము చేసేదను. దేవుని ప్రజలారా, ప్రభువు సహాయము చాలా గొప్పది. ఎలాంటిదైనా సరే మార్చగలిగిన శక్తివంతమైనది దేవుని సహాయం. ప్రజల సహాయం పొందుకోవటానికే అంత ఆతురత పడుతున్న మనం ఏదైనా చేయగలిగిన దేవుని సహాయానికై అర్జించినట్లయితే మన జీవన విధానంలోని పరిస్థితులను దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. నీ చేతిని నేను పట్టుకొని ఉన్నాను అంటున్నాడు. ఈ మాటలోని అంతరార్థం మీరు అర్థం చేసుకోండి. ఆయన మన చేతిని పట్టుకొని ఉన్నాడు అంటే ప్రభువు మనతోనే ఉన్నాడు. ఆయన మన చేయి విడవకుండా మన పక్కనే ఉండి మనలను నడిపిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకునే దేవుని ప్రజలారా, ప్రభువు మన చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తున్నాడు అంటే మన అక్కరలు తీరుస్తాడు, మన భయాలు తొలగిస్తాడు, మనం గమ్యము చేరే వరకు తోడై ఉంటాడు. ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు వాగ్దానం చేసిన ఆ కనాను దేశానికి తీసుకుని వెళ్ళటానికి నలభై సంవత్సరాలు వారి చేయి పట్టుకుని నడిపించాడు. వారికి ఆహారము కావాలి అన్నప్పుడు వారి ఆకలి తీర్చడానికి మన్నాను కురిపించాడు. దాహమైనప్పుడు బండయై వారిని వెంబడించి వారి దాహాన్ని తీర్చాడు. రాత్రికాల వేళలో అగ్నిస్తంభముగాను పగటి వేళ మేఘ స్తంభముగాను ఆయన వారికి తోడయుండి నడిపించాడు. వారి వస్త్రములు పాతిగిల్లలేదు, వారి పాదములు వాయలేదు, వారి చెప్పులు తెగిపోకుండా దేవుడు సంరక్షిస్తూ వారి చేయి పట్టుకొని ప్రభు వారిని నడిపించాడు. ఈ దినాల్లో నీ చేతిని పట్టుకొని కూడా దేవుడు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ప్రభువుతో నడవటానికి ఇష్టపడండి, ఆయనతో కలిసి జీవించటానికి ఇష్టపడండి, ఆయనను సహాయం అర్జించటానికి ఇష్టపడండి. దేవుడు ఖచ్చితంగా మన కుడి చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తాడు. మన మార్గములో, మన జీవితంలో ఏది అవసరమై ఉన్నదో, ఏ విషయంలో, ఏ పరిస్థితిలో ఎంత మటుకు మనం అక్కర కలిగి ఉన్నామో వాటినన్నిటినీ మనకంటే ముందుగానే ఎరిగిన దేవుడు మన కొరకు మేలుకై సమస్తాన్ని జరిగిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుని యందు పరిపూర్ణ విశ్వాసము కలిగిన వారై, ప్రభువైన యేసుక్రీస్తునందు సంపూర్ణమైన నమ్మిక కలిగిన వారై మీ జీవితంలో విశ్వాసంతో ముందుకు కొనసాగినట్లయితే, విడువక ప్రభువుని వెంబడించినట్లయితే నిశ్చయముగా ఆయన మీకు సహాయము చేస్తాడు. విడువక నీ కుడి చేయి పట్టుకుని నిన్ను నడిపిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ధైర్యం వహించిన వారై జీవితంలో క్రీస్తు యేసు కలిగించు కృపను బట్టి, అనుగ్రహించు కృపను బట్టి ముందుకు వెళ్ళాలని సెలవిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఇది నాన్న ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో వారి భయాలను తొలగించండి. వారు ఏ విషయాలను గురించి సహాయాన్ని అర్జిస్తున్నారో ప్రభువా, వారి సహాయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి సహాయము దయచేయండి. ప్రభువా, వారి కుడి చేయి పట్టుకుని వారిని నడిపించండి. రాయి దెబ్బ తగలకుండా, వెన్నెల దెబ్బ తగలకుండా, ఎండ దెబ్బ తగలకుండా నీ బిడ్డలను కృప చూపించి కాపాడండి. ఎలాంటి పరిస్థితులలో నుండి వారు వెళుతున్నారో జ్ఞాపకం చేసుకొని ప్రతి విషయంలో నీ బిడ్డలకు సహాయం అనుగ్రహించి మీరే కృప చూపించమని, వారి ప్రతి ప్రయత్నంలోనూ పనిలోనూ మీరే సహాయము దయచేసి మీరే కృప చూపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.